విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు కోరారు. రాష్ట్రంలో క్రీడారంగం అభివృద్ధికి ప్రభుత్వం ఎనలేని ప్రాధాన్యత ఇస్తోందని ఆయన చెప్పారు. 27వ Inter Polytechnic Sports and Games Boys Regional మీట్ను polytechnic కళాశాలలో శుక్రవారం ఉదయం ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు ప్రారంభించారు. పోటీలను జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రారంభించారు. రాష్ట్రంలో క్రీడారంగం అభివృద్ధికి ప్రభుత్వం ఎనలేని ప్రాధాన్యత ఇస్తోందని ఆయన తెలిపారు. 27వ Inter Polytechnic Sports and Games Boys Regional మీట్ను polytechnic కళాశాలలో శుక్రవారం ఉదయం ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు ప్రారంభించారు. పోటీలను జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన కోరారు. విద్యార్థుల మానసిక ఎదుగుదలకు క్రీడలు దోహదం చేస్తాయని ఆయన పేర్కొన్నారు. క్రీడల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా నుంచి కూడా యువతలో క్రీడా స్ఫూర్తిని నింపారని తెలిపారు. రాష్ట్రంలో ప్రపంచ స్థాయి Asian Sports, 2026 Olympic Sports, 2028 Commonwealth క్రీడలను నిర్వహించగలిగిన క్రీడా సముదాయాలను నిర్మించాలన్నదే మన ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ డాక్టర్ శిరీష, చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు విజయ్ కుమార్, సాంకేతిక విద్యాశాఖ joint director Nirvana Kumar Priya, principal Dwarakanath Reddy, physical director Rajiv, state physical director Nageswararao తదితరులు పాల్గొన్నారు.
స్పోర్ట్స్ అంటే అందరికీ తెలిసిందే. చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఏదో ఒక గేమ్స్ తో అలవాటు అవుతా ఉంది. ఉదాహరణకి సెల్ ఫోన్ లేనిది, ఐప్యాడ్ లేనిది వాళ్ళు టిఫిన్ కూడా తినలేని పరిస్థితులు కూడా వచ్చాయి. దాంతో మొదలైంది. చిన్నతనం నుంచి కూడా స్పోర్ట్స్ అనేది పిల్లలకు చదువుతో పాటు సమానంగా స్పోర్ట్స్ అంటే ఫిజికల్గా మీ యొక్క బాడీ మీరు డెవలప్ చేసుకునే దానికోసం, ఫిజిక్ ఇంప్రూవ్మెంట్ చేసుకునే దానికోసం, మీరు చదువుకు బాగా ఆరోగ్యవంతంగా ఉల్లాసవంతంగా ఉండాలనుకుంటే ఈ యొక్క స్పోర్ట్స్ చాలా గేమ్స్ చాలా అవసరం అనేసి కూడా చదువుతో పాటు ఇది కూడా అవసరం అనేసి కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్పోర్ట్స్ పైన ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. వారి యువ నాయకుడు లోకేష్ గారు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్, ఆయన కూడా ఈ స్పోర్ట్స్ పైన ప్రత్యేక శ్రద్ధ చూపించి పిల్లల ఎదుగుదలకు, మానసిక ఎదుగుదలకు, ఉల్లాసంగా ఆరోగ్యవంతంగా ఉండాలనుకుంటే స్పోర్ట్స్ అవసరమని గుర్తించి మన రాష్ట్రంలో ఇటు ముఖ్యమంత్రి కానీ అటు లోకేష్ గారు మన విద్యాశాఖ మంత్రివర్యులు, క్రీడా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా రావడం మనకు చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ.
మనందరికీ తెలుసు, స్పోర్ట్స్ అంటే only for health, physical and mental stability, ఇవన్నీ మనకు తెలిసిందే. లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి, అట్లాగే టీమ్ స్పిరిట్, కాన్సన్ట్రేషన్. సో ఇవన్నీ మీరు వింటూనే ఉంటారు. నాకు తెలిసి స్పోర్ట్స్ నుంచి నేర్చుకోవాల్సింది ఒకటి ముఖ్యమైనది, అది మన జీవితంలో కూడా ఉపయోగపడుతుంది. ఫెయిల్యూర్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది తెలిసేదే స్పోర్ట్స్ నుంచి. ఎందుకంటే మన జీవితం అన్ని సక్సెస్ ఉండదు, ఎన్నో ఫెయిల్యూర్స్ని మనం చూస్తాం చిన్నప్పటి నుంచి మన లైఫ్లో. సో ఎవరైతే ఫెయిల్యూర్స్ని బెస్ట్గా హ్యాండిల్ చేస్తారో వాళ్ళు సక్సెస్ని కూడా అలాగే రీచ్ అవుతారు, అలాగే సస్టైన్ అవుతారు. సో ఎవరు ఆ విధంగా ఫెయిల్యూర్స్ నుంచి సక్సెస్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా చాలా పై స్థాయికి ఎదుగుతారు. సో స్పోర్ట్స్ నుంచి we learn how to handle failures and achieve success.